టాప్ 5లోకి ఎవరు వెళ్తారు, మరి విన్నర్ అయ్యే అవకాశాలు ఎవరికి ఉన్నాయి, ఎవరు రన్నర్ అవుతారు అనేది క్లియర్గా చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఎందుకంటే చాలామంది మర్చిపోతున్నారు కాబట్టి ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఇక టాప్ 5లోకి వెళ్ళే వాళ్ళల్లో ఆల్రెడీ టికెట్ టు ఫినాలే గెలుచుకొని అవినాష్ టాప్ 5లోకి అయితే ఎంటర్ అయిపోయాడు. ఈరోజు పృథ్వీ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో ఉండేది 7 కంటెస్టెంట్సే, ఏడుగురు మాత్రమే ఉంటారు. ఈ ఏడుగురిలో already Avinash ticket to finale గెలుచుకొని టాప్ 5లో అడుగుపెట్టిండు కాబట్టి రిమైనింగ్ 6 మెంబర్స్లో నలుగురికి మాత్రమే అవకాశం ఉంది టాప్ 5లోకి వెళ్ళడానికి. మరి మిగతా రిమైనింగ్ 2 మెంబర్స్ ఎలిమినేట్ అయి బయటికి రావాల్సిందే. అయితే మరి ఎవరికి అవకాశం ఉంది, అదేవిధంగా విన్నర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి అని కనుక మనం చూసినట్లయితే అవినాష్ వెళ్ళిపోయిండు. అవినాష్తో పాటు నిఖిల్ అండ్ గౌతమ్ వీళ్ళిద్దరు కూడా 100% ఏ మాత్రం వాళ్ళు నామినేషన్స్లోకి వచ్చినా ఎక్కడికి వచ్చినా సరే వీళ్ళిద్దరూ టాప్ 5 వెళ్ళడానికైతే 100కి 100% ఛాన్స్, 100కి 100% ఉంది, వాళ్ళిద్దరు వెళ్తారు. అవినాష్, నిఖిల్, గౌతమ్ కృష్ణ వీళ్ళ ముగ్గురు టాప్ 5లో చోటు సంపాదించుకున్నట్టే క్లియర్గా. వాళ్ళు టికెట్ టు ఫినాలే గెలుచుకోకపోయినా అవినాష్తో పాటు వీళ్ళిద్దరు కూడా టాప్ 5లో ఉన్నట్టే, ఇది షూర్ కన్ఫామ్. ఇక ఇంకా మిగతా రిమైనింగ్ నలుగురు ఉన్నారు. ఆ నలుగురులో ఇద్దరికి మాత్రమే ఛాన్స్ ఉంది. అయితే ఆ నలుగురులో కూడా కొద్ది గొప్ప ఓటింగ్ పర్సంటేజ్ ఎక్కువగా చూసుకున్నట్లయితే నబీల్కి ఛాన్స్ ఉంది. నబీల్కి 60% ఛాన్స్ ఉంది టాప్ 5లో టాప్ 4th మెంబర్గా బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవ్వడానికైతే నబీల్కి అవకాశం ఉంది. తన గేమ్ డౌన్ అయినా సరే అతనికి ప్రజెంటు ఈ మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఓటింగ్ పర్సంటేజ్లో గనక అతనికి కొంత మెరుగ్గా ఉన్నాడు కాబట్టి నబీల్ ఖచ్చితంగా టాప్ 5లోకి వెళ్తాడు. 4 మెంబర్స్ క్లియర్ టాప్ 5లో. ఇక ఒక్కరికే అవకాశం ఉంది. ఈ ఒక్క ప్లేస్ కోసం ముగ్గురు అమ్మాయిలైతే పోటీ పడాల్సి ఉంది. ఆ ముగ్గురు ఎవరంటే ప్రేరణ, Vishnu Priya అండ్ రోహిణి. ఈ ముగ్గురులో తక్కువ ఛాన్సెస్ ఉన్నది రోహిణికి ఉన్నది అనిపిస్తుంది. ఎందుకంటే రోహిణి ఒక్కసారి కూడా నామినేషన్స్లోకి రాలేదు. కానీ రోహిణికి అయితే మంచి ఎంటర్టైనర్గా పేరుంది. ఇప్పుడు కనుక బిగ్ బాస్ హౌస్లో టాస్కులు అమ్మాయిల్లో ఎవరు ఎక్కువ గెలుచుకున్నారు అనే రేషియో కనుక చూసినట్లయితే రోహిణినే ఎక్కువగా టాస్కులు గెలిచినటువంటి పర్సంటేజ్ ఎక్కువగా ఉంది రోహిణికి. ఆమె కాలు ఫ్రాక్చర్ అయినా సరే మొన్న పృథ్వీతో తలబడి, మళ్ళీ మామూలు వాళ్ళతో తలబడి గెలిచిందంటే కాదు, పృథ్వీ లాంటి ఫిజికల్గా ఉన్నటువంటి అలాంటి వ్యక్తితో గెలిచింది కాబట్టి ఆ రోజు విపరీతమైన అప్లాజ్ అయితే రోహిణి దక్కించుకుంది. మరి రోహిణి గనక లాస్ట్ వీక్ రావడానికి ఛాన్స్ లేదు, మేఘా చీఫ్ అయింది. ఆమె గనక ఒక్కసారి అన్న నామినేషన్స్లోకి వచ్చి ఉంటే మనకు ఒక క్లారిటీ ఉండేది. ఎంటర్టైనర్గా 100కు 100% ఇచ్చి పడేస్తుంది, నో డౌట్. అలా టాస్కులు కూడా బాగా ఆడుతుంది, కానీ నామినేషన్స్లోకి రాలేదు. ఆమెకు ఓటింగ్ ఎలా పడుతుందో తెలియదు. ప్లస్ ఆమెకు ఉన్నటువంటి సోషల్ మీడియా అకౌంట్ కనుక చూస్తే ఇన్స్టా 7 లక్షలకి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మరి అదంతా ఆమెకి గనక ప్లస్ అయితే రోహిణి కూడా అంత తక్కువేం కాదు, పోటాపోటీగా ఉన్నట్టే. ఇటు ప్రేరణ అండ్ Vishnu Priya వీళ్ళిద్దరితో కంపేర్ చేసుకుంటే రోహిణి నామినేషన్స్లోకి రాలేదు అనేది తప్ప మిగతా దేంట్లో కూడా ఇంకా వీళ్ళకంటే బెటర్గానే ఉన్నది. ఆమె టాస్కులాడి గెలుచుకున్న దాంట్లో బెటర్నే ఉన్నది, ఎంటర్టైన్మెంట్ వీళ్ళు ఇద్దరికంటే ఎక్కువగా ఇచ్చే దాంట్లో కూడా చాలా చాలా బెటర్గా ఉన్నది. కాబట్టి రోహిణిని మనం తక్కువ చేసి చూడలేం, ఆమెకి ఛాన్సెస్ ఉన్నాయి. అందులోనూ ప్లస్ నిన్న ఇచ్చినటువంటి గోల్డెన్ టికెట్ బ్లాక్ టికెట్లో రోహిణికి గోల్డెన్ టికెట్ దక్కించుకొని ఉన్నది. రోహిణితో పాటు నిఖిల్ అండ్ గౌతమ్ కృష్ణ వాళ్ళిద్దరు కూడా గోల్డెన్ టికెట్ని అయితే చేతిలో పట్టుకొని కూర్చున్నారు. మరి గోల్డెన్ టికెట్ వచ్చిన వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది, అది బిగ్ బాస్ మీకు చెప్తారు రేపు అనే విధంగా అయితే నాగ్ సార్ చెప్పారు. మరి గోల్డెన్ టికెట్ ఉన్న కారణంగా వీళ్ళ ముగ్గురులో ఎవరైనా వీళ్ళ ముగ్గురు డిసైడ్ చేసుకుని వీళ్ళ ముగ్గురులో ఒక మెంబర్ని టాప్ 5 పంపించవచ్చు అనేది కనుక ఉంటే మాత్రం వాళ్ళు డిసైడ్ చేసుకొని ఎక్కువగా నిఖిల్ ఇష్టపడడు తీసుకోవడానికి. నిఖిల్ నేను ఆడియన్స్ ఓటింగ్ పరంగానే ముందుకు వెళ్తా ఏదేమైనా అని ఫస్ట్ నుంచి ఉంది నిఖిల్కి. గౌతమ్ కూడా మేబీ ఛాన్స్ ఆడియన్స్ త్రూనే నేను కూడా వెళ్తా అనే ఛాన్స్ ఎక్కువగా ఉంది. వీళ్ళిద్దరు ఒకవేళ ఇలాంటి ఆప్షన్ ఏదైనా ఇస్తే మటుకు మేము రోహిణికి ఆప్షన్ ఇస్తాం, రోహిణిని టాప్ 5 పంపిస్తాం అంటే మాత్రం గుండెలు గుబేలుమన్నట్టే. ఎందుకంటే తీవ్రమైన పోటీ ఎదుర్కోవాల్సి వస్తుంది. అప్పుడు నబీల్ కూడా టాప్ 5 నుంచి బ్యాక్ రావాల్సిందే. నబీల్, ప్రేరణ, Vishnu Priya వీళ్ళ ముగ్గురు మధ్య అప్పుడు తీవ్రమైన పోటీ ఉంటుంది. ఇక నిఖిల్కి గౌతమ్ కృష్ణ కనుక చూసినట్లయితే వాళ్ళకి ఎవరు వెళ్ళినా సరే లాస్ట్ 2 ప్లేస్లు ఉన్నా సరే వాళ్ళు 100% దక్కించుకునే అటువంటి ఓటింగ్ జరుగుతుంది నిఖిల్కి గౌతమ్కి. ఆల్రెడీ అవినాష్ రోహిణిని కనుక ఈ రకంగా పంపిస్తే మటుకు ఇక మిగతా ఒక్కరికే ఛాన్స్ ఉంటుంది. నబీల్ కూడా అప్పుడు గెట్ బ్యాక్ అవుతాడు. టాప్ 5 నుంచి నబీల్ కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నబీల్ బయటకు వచ్చి ఉంటే మటుకు, అంటే ఇది మన పర్సెప్షన్లో మాత్రమే చెప్తున్నా. ఇలా జరిగి ఉంటే ఒకవేళ గోల్డెన్ టికెట్ ఈ రకంగా మారి ఉంటే మాత్రం ఇది జరుగుతుంది. అప్పుడు నబీల్ కూడా టాప్ 5 నుంచి బయటకు వస్తాడు. విష్ణుప్రియ, నబీల్, ప్రేరణ వీళ్ళ ముగ్గురు మధ్యలో తీవ్రమైన పోటీ ఉంటుంది. అప్పుడు గనక వీళ్ళ ముగ్గురులో గనక చూసినట్లయితే మరి విష్ణుప్రియ నేను గేమ్ పై ఫోకస్ చేయాలి అని అంటుంది. తను పృథ్వీ కూడా ఎలాగో ఆమెని డిస్టర్బ్ చేయడానికి అనుకోవచ్చు. సరే, తను ఎక్కువగా గేమ్ పై ఫోకస్ చేయకపోవడానికి కారణం కూడా పృథ్వీ ఉన్నప్పుడు చేయలేదు. ఆమె ఎప్పుడైతే పృథ్వీకి దగ్గర అయిందో అప్పటి నుంచే విష్ణుప్రియ గేమ్ అయితే తగ్గిపోయింది అనేది అందరికి తెలిసిన వాస్తవమే. కాబట్టి ఇప్పుడు పృథ్వీ కూడా బయటకు వచ్చింది కాబట్టి విష్ణుప్రియ ఒకవేళ ఎక్కువగా ఫోకస్డ్గా ఉంటే గేమ్ మీద విష్ణు ఎంటర్టైన్ చేయగలుగుతుంది, 100% చేయగలుగుతుంది. నబీల్ అండ్ ప్రేరణ కన్నా బెటర్గా విష్ణుప్రియ చేయగలుగుతుంది. అలాంటప్పుడు విష్ణుప్రియనే టాప్ 5 పోవడానికి 99% అయితే ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళ ముగ్గురులో విష్ణుప్రియ టాప్ 5కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ విష్ణుప్రియ కనుక పృథ్వీ ఎలిమినేట్ అయిపోయిండు, ఇక నాకు కూడా ఉండలేకపోతున్నా ఈ బిగ్ బాస్ హౌస్లో, నేను ఎలిమినేట్ అయిపోతా, నేనేం చెయ్యను, ఇక ఉత్తనే కూర్చుంటా, ఎవరు ఏమైనా చేసుకోండి, నన్ను ఎలిమినేట్ చేయండి, నన్ను బయటికి పంపించినా నో ప్రాబ్లం అంటే మటుకు విష్ణు బ్యాక్ అవుతుంది. అప్పుడు నబీల్ టఫ్ ఫైట్ నడుస్తుంది నబీల్కి ప్రేరణకి. అంత టఫ్ ఫైట్లో మరి ప్రేరణ ఓటింగ్ చూస్తే ప్రేరణకి నబీల్కి అయితే కొంత డిస్టెన్స్ ఉంది. ప్రేరణ ఆ రేంజ్లో ఢీ కొనాలంటే ప్రేరణ కిచెన్లో అడుగు పెట్టొద్దు. ప్రేరణ కిచెన్లో గనక అడుగు పెడితే మాత్రం ఆ నేలకకి అదుపు ఉండదు. అదుపు ఉండకపోతే ఆమెని ఆడియన్స్ ఆదరించరు. ఇక ఇది జరిగితే మాత్రం ప్రేరణ అసలు కిచెన్ వైపు కూడా చూడొద్దు. వాళ్ళు ఈ వారం రోజులు ఏం పెడితే అది తినాలి, సైలెంట్గా వచ్చి ఉదయం ఆమె పని ఆమె చూసుకోవాలి. ఆ విధంగా అయితే ప్రేరణ పోటీ ఇవ్వగలుగుతుంది. లేదంటే ప్రేరణ బయటకు వస్తుంది, నబీల్ లోపలికి వెళ్తాడు. ఈ రకంగా ఉందన్నమాట సిచ్యువేషన్. ఒకవేళ గోల్డెన్ టికెట్కి అంత టాప్ 5లోకి పంపించే అంత లేదు, ఏదో చిన్నపాటి బెనిఫిట్స్ ఇస్తారు. లేదా ఇప్పుడు అసలు నామినేషన్స్ ప్రక్రియ టాప్ 1 2 3 4 5 6 7 ఈ విధంగా పెట్టి ఎవరు ఎక్కడ ఉంటారో నిలబడండి అనే రకంగా కూడా అయితే నామినేషన్స్ కూడా జరుగుతాయి. ఆ రకంగా ఏమైనా పెట్టినప్పుడు వీళ్ళ ముగ్గురికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఆల్రెడీ అవినాష్ ఉన్నాడు కాబట్టి అవినాష్ను టాప్ 1 to 5లో ఒక ప్లేస్ ఎంచుకోమని, వీళ్ళ ముగ్గురు కూడా టాప్ 1 to 5లో ఏదైనా ప్లేస్లు ఎంచుకోమని అనడానికి అవకాశం ఉంది. అట్లా చూసినా వాళ్ళ నలుగురికి అక్కడ ప్లేస్ దొరుకుతుంది. ఇంకా ఉన్నటువంటి బయట ఉన్నటువంటి ముగ్గురులో ఒకరికి మాత్రమే ఆ టాప్ 5లో ప్లేస్ ఉంటుంది. ఈ రకంగా కూడా ఏమైనా ఛాన్స్ ఉండవచ్చు అంతే. అంతకు మించి టాప్ 5 పంపించరు, జస్ట్ నామినేషన్ పర్పస్లోనే కొంత అడ్వాంటేజ్, పెద్దగా వాదించకుండా పోయి ఆ టాప్ 5లో నిలబడడానికి అవకాశం ఉంది అనేది ఉంటే ఏం పర్వాలేదు. అలా ఉంటే రోహిణి నామినేషన్స్లోకి వస్తే ఈ రకంగా ఉంటుంది అన్నమాట. నామినేషన్స్లో రోహిణి టాప్ 5లో పోలేదు, టాప్ 5లో ఓన్లీ అవినాషే ఉన్నాడు. ఇక మిగతా 6 మెంబర్స్ నామినేషన్స్లో గనక వస్తే మాత్రం ఓటింగ్ అతలాకుతలం అయిపోతుంది. ఇక గేమ్ ఆడాల్సింది వాళ్ళు కాదు, బయట ఉన్నటువంటి ఆడియన్స్. ఎవరు గెలవాలంటే ఎలాంటి స్ట్రాటజీ యూజ్ చేయాలి అనేది 100కు 100% ఈడ అవసరం. ఇప్పుడు మనం టాప్ 5 పోవడం, టాప్ 5 ఎవరు వెళ్ళాలి ఏంటి అనేది క్లియర్గా చూసినాం. ఇప్పుడు విన్నర్ అవ్వాలి అంటే ఏంది, ఎలా ఓటింగ్ జరగాలి అనేది క్లియర్గా చూద్దాం. ఒకటే ఏం లేదు, గంప గుత్తగా ఇప్పుడు అందరూ కే బ్యాచ్ కే బ్యాచ్ అంటూ అంటూ వచ్చారు కదా, ఆ రకంగా ఉన్న ఆ బ్యాచ్లో కావచ్చు, స్టార్టింగ్ నుంచి ఉన్న బ్యాచ్లో కావచ్చు, ఎక్కువగా టాప్లో దూసుకెళ్తుంది ఒక్క నిఖిల్ మాత్రమే. కాబట్టి నిఖిల్ ఒక్కడే, నిఖిల్ ఒక్కడే. మిగతా వాళ్ళకి సంబంధించిన ఆడియన్స్ అంటే ఫ్యాన్స్ కూడా నిఖిల్నే మనం విన్ చేద్దాం, వైల్డ్ కార్డ్స్ వైపు మనం చూడొద్దు అనుకుంటే మాత్రం నిఖిల్కి గంపగుత్తగా ఓట్లు పడతాయి. అప్పుడు నిఖిల్ని టచ్ చేయడం కూడా ఉండదు. ఆ రకంగా నిఖిల్కి ఓటింగ్ జరుగుతుంది. కాబట్టి నిఖిల్ విన్నర్ అయ్యే అవకాశాలు 100కి 100% ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు కూడా ప్రజెంట్ టాప్ 5కి ఎవరు పోతారు అనేది క్లియర్ అయిపోతే 100కి 100% నిఖిలే విన్నర్ అవ్వడానికి ఛాన్స్ ఉన్నది. ఇక నో డౌట్. ఎంత కొట్టుకొని గిజగిజలాడుకున్నా గౌతమ్ కృష్ణకి, విష్ణుప్రియకి, వీళ్ళకి నబీల్కి వీళ్ళకి అంత ఛాన్స్ ఉండదు. ప్రేరణ కావచ్చు, రోహిణి కావచ్చు, ఎవరైనా అంత ఛాన్స్ ఉండదు. వీళ్ళందరిది కూడా తెలుగు స్టేట్స్లో మాత్రమే ఓట్స్ పడతాయి ఎక్కువగా, బయట వేరే దగ్గర నుంచి లేవు. నిఖిల్కి అలా కాదు, ఇక్కడ తెలుగు స్టేట్స్ నుంచి పడుతుంది అండ్ కన్నడ అటు సైడ్ నుంచి కూడా తనకి ఓట్స్ ఉంటాయి. ఎందుకంటే తను ఇక్కడ సీరియల్స్లో యాక్ట్ చేశాడు, అక్కడ కన్నడంలో కూడా కొన్ని 2-3 సినిమాలు కూడా చేశాడంట. ఏ రకంగా అయినా సరే కొంచెం ప్రాంతీయ అభిమానం ఉంటుంది కాబట్టి మనోని గెలిపించుకుందాం అని చెప్పేసి వాళ్ళు ఏ ఎపిసోడ్ చూడకపోయినా ఆ నెంబర్ని గనక ప్రచారం చేస్తే వాళ్ళు గుద్దేస్తారు, డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఓటేస్తారు. ఆ రకంగా వేస్తే అయిపోయాయి. వాళ్ళు ఏ ఎపిసోడ్ చూడాల్సిన అవసరం లేదు, అతను ఎలా గేమ్ ఆడుతున్నాడని చూడాల్సిన అవసరం కూడా లేదు. మనం ఆ పర్సన్ గెలిపించుకోవాలి అంతే. మిస్డ్ కాల్ ఇస్తారు, ఓటేస్తారు డిస్నీ ప్లస్ హాట్స్టార్లో, ఆ రకంగా పోతుంది. అప్పుడు గనక నిఖిల్ని కట్టడి చేయాలంటే అబ్బో చాలా స్ట్రాటజీ ఉపయోగించాలి. కానీ ఆ స్ట్రాటజీ ఉపయోగించాలంటే బయట మిగతా ఉన్నటువంటి గౌతమ్ కృష్ణ, విష్ణుప్రియ, ప్రేరణ, నబీల్, ఇంకెవరు, రోహిణి, వీళ్ళు ఎవరుంటే వాళ్ళు ఒక్కటే వాళ్ళు చేయాల్సిందిగా. ఎవరినైనా ఒక్కరిని గట్టిగా డిసైడ్ చేసుకోవాలి. మేము గౌతమ్ కృష్ణనికి, మేము అందరం కూడా మిగతా వాళ్ళ ఫ్యాన్స్ కూడా మేము గౌతమ్ కృష్ణకే ఓట్లేస్తాము అని డిసైడ్ అవ్వాలి. లేదు మేము విష్ణుప్రియకు మాత్రమే ఓట్లేస్తాము, మిగతా అంటే ఎవరు, గౌతమ్ కృష్ణ, విష్ణుప్రియ, రోహిణి, ప్రేరణ, నబీల్, వీళ్ళ అందరికి సంబంధించిన ఆడియన్స్ కూడా ఎవరైనా ఒక్క కంటెస్ట్ మాత్రమే ఓట్లు వేస్తాము అని డిసైడ్ అవ్వాలి. అలా డిసైడ్ అవుతేనే, అంత స్ట్రాటజీ ఉపయోగిస్తేనే ఆడ రన్నర్ అవ్వడానికి, విన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. లేదా అంటే ఇక అసలు ఇక ఈ ఓటింగు గీటింగు ఇంకా దేనికి పనికిరాదు. ఆ నిఖిల్ 100% కొట్టేసుకుని పోయినట్టే. వీళ్ళ మధ్య ఆ సఖ్యత, ఇప్పుడు వాళ్ళ మధ్య కాదు, బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళ మధ్య కాదు, ఇక్కడ బయట ఓట్లేసే వాళ్ళ వీళ్ళ దృష్టికోణం మారాలి. అరే మనం గౌతమ్, విష్ణుప్రియ, నబీల్ వీళ్ళని అనుకుంటున్నాం మనం మెయిన్గా. సరే వీళ్ళు అంటే ప్రేరణ కూడా అటు సైడ్ అంటారు కాబట్టి వీళ్ళ ముగ్గురిని అనుకుంటున్నాం. గౌతమ్ కృష్ణ, విష్ణుప్రియ అండ్ నబీల్ వీళ్ళ ముగ్గురికి సంబంధించి వీళ్ళ ముగ్గురికి ఎవరికైనా ఒక్కరికి మాత్రమే గంపగుత్తగా ఓట్లు వేయాలి. అలా ఇంత స్ట్రాటజీ ఉపయోగించాలంటే అంత నార్మల్ కాదు, వెయ్యలేరు. హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళు, లేదు లేదు మేము అసలు వాళ్ళకి ఎందుకు వేయాలి మేము. ఇప్పుడు నబీల్ ఫ్యాన్స్ ఉన్నారు, నబీల్ ఫ్యాన్స్ ఏమో లేదు లేదు హార్డ్ కోర్ ఉన్న వాళ్ళు వాళ్ళు టర్న్ అవ్వరు, లేదు అసలు మావునికి ఎందుకు తక్కువ వేయాలి, మావునికి ఎంతో కొంత పర్సంటేజ్ వేసుకుంటాం మేమే అని ఉంటారు. విష్ణుప్రియ ఫ్యాన్స్ కూడా మేము మాకు విష్ణుప్రియకే వేసుకుంటాం, మిగతా వాళ్ళకి ఎందుకు వేయాలి అనుకుంటారు. గౌతమ్ కృష్ణ అంతే, మేము మావునికి వేసుకుంటాం, మిగతా వాళ్ళకి ఎందుకు వేస్తూ ఉంటారు. ఇప్పుడు ఓట్లు మొత్తం చీలిపోతాయి. ఈ ముగ్గురి మధ్యలోనే ఎక్కువ ఉంటుంది అనమాట రాపిడి, ఓకేనా. వీళ్ళ ముగ్గురికే కొద్ది గొప్ప గౌతమ్ కృష్ణకి ఎక్కువ ఉంది, తర్వాత నబీల్కి ఉంది, తర్వాతకి విష్ణుప్రియకు ఉంది. విష్ణుప్రియ గేమ్, విష్ణుప్రియ ఇప్పటికీ ముంచిపోలేదు అనుకుంటే విష్ణుప్రియ సరే విష్ణుప్రియ గురించి లాస్ట్కి మాట్లాడుతుంది ఏందనేది. ఈ రకమైన స్ట్రాటజీ ఉపయోగిస్తేనే నబీల్ ఫ్యాన్స్, విష్ణుప్రియ ఫ్యాన్స్ ఇద్దరూ కలిసి గౌతమ్కి మేము గౌతమ్ కూడా మేము వేస్తాం, విష్ణుప్రియ నబీల్కి సంబంధించిన ఫ్యాన్స్ మేము ఒక ఓటు మా వాళ్ళకి వేసుకుంటాం, ఒక ఓటు గౌతమ్కి వేస్తామన్నా సరే అక్కడ గౌతమ్ కృష్ణ విన్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. లేదు విష్ణుప్రియకి వేస్తాం మేము, Gautam Krishna fans and Nabeel fans కూడా మేము విష్ణుప్రియకి వేసుకుంటాం, ఒక ఓటు మా వానికి వేసుకుంటాం, ఒక ఓటు విష్ణుప్రియకి వేస్తాం అంటే అప్పుడు విష్ణుప్రియ విన్ అవ్వడానికి ఛాన్స్ ఉంటాయి. లేదు నబీల్కి సంబంధించి వేస్తాం, గౌతమ్ కృష్ణ ఫ్యాన్స్ అండ్ విష్ణుప్రియకి సంబంధించిన ఫ్యాన్స్ కనుక ఒక ఓటు మా వాళ్ళకి వేసుకుంటాం, ఇంకో ఓటు మేము నబీల్కి వేస్తాం అని అంటే అప్పుడు ఛాన్సెస్ ఉంటాయి ఏమైనా గెలవడానికి, ఆడ పోటీ పడడానికి ఉంటుంది. లేదంటే ఇంకా అటువైపు చూడడం, ఇక విన్ అవుతారు అని అటువైపు ఇటు చూడడం కూడా అత్యాశే అవుతుంది. ఇక్కడ ఈ రకమైన స్ట్రాటజీ జరగకపోతే ఇక చూడలేవు, అటువైపు చూసే ఛాన్సెసే లేవు. నిఖిల్ కప్పెత్తాడు. నిన్న నాకు సార్ చెప్పినగా ఫినాలేలో కప్పెత్తే దమ్మున్న మొనగాడు ఎవరు కంటెస్టెంట్ అన్నారు. ఇక ఆ దమ్ము ఉన్న మొనగాడు కంటెస్టెంట్ నిఖిల్కే గంప గుత్తగా వెళ్ళిపోతుంది, అది క్లియర్ కట్ అనమాట. ఇది లేదు విష్ణుప్రియకి విపరీతమైన ఛాన్స్ ఉంది, కానీ ఆమె వినడం లేదు. ఎవరేం చెప్పినా సరే వాళ్ళు చెప్పినంతసేపు వింటుంది, వాళ్ళు గేట్ దాటి బయటికి పోగానే మళ్ళీ యథా రాధా తదా ప్రజ ఏదో అంటారు కదా, కుక్కతోక వంకర ఇలాంటివి ఉంటాయిగా. అంటే నేను ఆమె ఏదో విమర్శించడం కోసం చెప్పట్లేదు, తన మెంటాలిటీ అలా ఉంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి చూస్తున్నాం, ఎవరొచ్చి చెప్పిపోయినా అది అలానే ఉంటుంది. మరి నిన్న శ్రీముఖి చెప్పినప్పుడు కొంచెం బెటర్గా తీసుకుందేమో మనసుకి. నువ్వు యూనివర్స్ నుంచి ఎంత తీసుకుంటున్నావో తిరిగి యూనివర్స్కి అంత ఇవ్వాలి కదమ్మా. నువ్వు ఏదైనా అసలు నేనెంతే ఆడియన్స్ ఉంచినంతసేపు నేను బిగ్ బాస్ హౌస్లో ఉంటా, ఆడియన్స్ ఎల్లగొట్టగానే వెళ్ళిపోతా అని అంటున్నావు. వాళ్ళు ఎల్లగొట్టేదాకా ఎందుకు ఉండాలి నువ్వు? అసలు నీ వంతు నువ్వు ప్రయత్నం చేయాలి కదా. లేదు నేను కూడా ఇంకా ఏదో ఎఫర్ట్స్ పెడతా, ఇంకా ఇంకా బెటర్గా నేను ఇంప్రూవ్ అవ్వడానికి ప్రయత్నిస్తా అని నువ్వు ఎఫర్ట్స్ పెట్టి ఇంప్రూవ్మెంట్, నీ ఎంటర్టైన్మెంట్ కావచ్చు ఏదైనా నువ్వు ఇంప్రూవ్మెంట్ చేసుకుంటేనే కదా వాళ్ళకి ఇంకా అదనంగా నువ్వు ఓట్లు రాబట్టుకోవాలి. నీకు ఒక 13 లక్షల మంది సబ్స్క్రైబ్ ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాలో. ఓకే, ఇంకా చాలా నీకు 13 లక్షలు, ఇంకా చాలు నేను చేసిన కాడికి ఇలానే ఉంటా ఇట్లనే ఉంటా. ఆ 13 లక్షలు వేస్తే వేస్తారు, వాళ్ళు వేయకపోతే నేను వెళ్ళిపోతా. అది కాదు కదా. వాళ్ళు ఏం చేస్తూ వచ్చారు, నువ్వు అక్కడే ఇన్స్టాలోనే రీల్స్ వీడియోస్ పెట్టుకుంటే సరిపోతుంది. అది కాదు కదా. నువ్వు ఇంకా ఇప్పుడు ఇన్స్టాలో ఒక 365 రీల్స్ చేసినావు, ఇక సరిపోతుందా? అంతేనా? కాదు కదా. తర్వాతకి ఇంకా వాళ్ళు కాన్స్టెంట్గా నీకు వాళ్ళు కనెక్ట్ అయి ఉండాలంటే నెక్స్ట్ రోజు కాకపోతే ఒక వారం తర్వాత అయినా నువ్వు కొన్ని మళ్ళీ రీల్ అట్లాంటిది ఏదైనా చేస్తుంటేనే వాళ్ళు కనెక్షన్లో ఉంటారు, ఏదైనా ఉంటుంది. కానీ ఎగ్జాంపుల్ తీసుకున్నా. అదే రకంగా ఇక్కడ నువ్వు బిగ్ బాస్ హౌస్లో నువ్వు వాళ్ళకి తిరిగి ఇవ్వు, ఎఫర్ట్స్ పెట్టు, నీ రకంగా ఏదైనా ఎక్కువ పెట్టు అంటే ఇవి శ్రీముఖి చెప్పినప్పుడు కొంత యాక్సెప్ట్ చేసినట్టు అవుపడ్డది. కానీ మరి అది ఎంతవరకు ఉంటుందో తెలియదు. ఈ రోజు కనుక మరి పృథ్వీ నిన్ననే ఎలిమినేట్ అయిపోయిండు ఆల్రెడీ. మరి నిన్న పృథ్వీ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఏ సిచ్యువేషన్ ఉందో ఏందో, ఆ లీక్స్ ఏమైనా వస్తే ఇంకా కొంత బాగుండేది Vishnu Priya గురించి. మరి అది తెలవలేదు. ఆమె 100% ఫోకస్డ్గా, అయ్యో పృథ్వీ నేను ఇక్కడ తిరిగినాం, ఈడ తిరిగినాం, ఈడ కాఫీ తాగినాం, ఈడ తిన్నాం, ఆడ కూర్చున్నాం, ఈడ మాట్లాడుకున్నాం, ఇలాంటివి చెప్పుకుని తిరిగితే మాత్రం పోతుంది. అసలు పృథ్వీ మాటే ఎత్తకుండా అసలు అదంతా అయిపోయింది. ఒక సినిమాకి వచ్చినాం, ఒక సినిమాకి స్టారింగ్గా మీరిద్దరు వచ్చారు, పృథ్వీ Vishnu Priya ఇద్దరు వచ్చారు. ఆ సినిమాలో వాళ్ళు యాక్ట్ చేసారు, సినిమా అయిపోయింది, ఆ కొబ్బరికాయ గుమ్మడికాయ కొట్టిరు, అయిపోయింది, క్లోజ్ అయిపోయింది, ఆ సినిమా రిలీజ్ అయిపోతుంది, వెళ్ళిపోయింది, ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. అదే రకంగా ఉండాలి. సినిమా అయిపోయింది కథ, ఇంకొక సినిమాకు ఇంకో సినిమా ఆఫర్ వచ్చింది, ఆ సినిమాలో నువ్వేం చేస్తావు అనేదే Vishnu Priya. ఇప్పుడు ఈ రోజు నుంచి Vishnu Priya కి కొత్త సినిమా స్టార్ట్ అయింది. ఆ పాత సినిమా అది కంప్లీట్ అయిపోయింది, రిలీజ్ అయిపోయింది, అది హిట్ ఆఫ్ ఫట్టా తర్వాత బయటకు పోయిన తర్వాత చూసుకుందాం. ఇప్పుడు కొత్త సినిమా అవకాశం వచ్చింది, కొత్త ఆఫర్ వచ్చింది. ఈ కొత్త సినిమా ఈ 2 వారాలే ఉంటుంది. ఈ 2 వారాల్లో ఈ కొత్త సినిమాకి సంబంధించిన షూటింగ్ కంప్లీట్ అయిపోతుంది. మరి ఈ సినిమాలో నీ పర్ఫార్మెన్స్ ఏందనేది కనుక Vishnu Priya ఫోకస్డ్గా ఉండి అంత ఆలోచించి చెయ్యగలిగితే మటుకు ఛాన్సెస్ ఉంటాయి, నిఖిల్ గట్టిగా పోటీ ఇవ్వగలుగుతారు. ఎందుకంటే ఉన్న వాళ్ళ ఎక్కువ ఫాలోయింగ్ ఉన్నది Vishnu Priya కే. ఇంకా చెప్పలేము, ఆమె ఇష్టం.
ఒక ఇది జరిగితే Vishnu Priya కి ఇంకా వేరే వాళ్ళు అంతగా సపోర్ట్ చేయకపోయినా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సపోర్ట్ చేస్తే ఇంకా గుడ్, వెల్ అండ్ గుడ్. ఆమె కరెక్ట్గా ఉండి ఫోకస్డ్గా ఉంటే చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. చేయకపోతే ఎవరు అసలు చేయరు. ఆ Vishnu Priya సైడ్ ఉన్న వాళ్ళే ఎందుకు లేరు, ఇక తను అంత సీరియస్గా తీసుకోవట్లేదుగా, కనీసం గౌతమ్ కృష్ణకో నబీల్కో వేద్దాంలే, గౌతమ్ కృష్ణకి ఎక్కువ ఓటింగ్ జరిగితే ఆయన సైడ్ వేద్దాం, నబీల్కి ఎక్కువ జరిగితే ఆయన సైడ్ వెళ్దామని ఖచ్చితంగా డిసైడ్ అవుతారు. తర్వాతకి అయ్యి అటువైపు మొగ్గు చూపుతారు. ఇది ఈ రకంగా జరుగుతుంది. ఇది కంప్లీట్గా నా పర్స్పెక్టివ్లో నేను చూసిన దాని ప్రకారం ప్రతి వారం ఓటింగ్ ఎవరికి ఎంత పర్సంటేజ్ జరుగుతుంది, ఎట్లా మారుతుంది, లోపల గేమ్ మారినప్పుడు బయట ఓటింగ్ ఎలా జరుగుతుంది, ఎవరికి ఎవరికి ఎట్లా ప్లస్ అవుతుంది, మైనస్ అవుతుంది, అన్ని చూసిన కాబట్టి ఆ పర్స్పెక్టివ్లో అయితే ఈ వీడియో చేశాను. మరి మీకేమనిపించింది? మీ పర్స్పెక్టివ్ ప్రకారం టాప్ 5లోకి ఎవరు వెళ్తారు అనేది కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరు విన్నర్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. Thank you friends. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయకుండా వెళ్ళకండి, లైక్ చేయండి, మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.